హలో అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్కి లేస్ అనేది ఎలా అటాచ్ చేయాలో చూద్దాము. ఇది వచ్చేసి మల్టీ కలర్ లేస్. ఈ శారీకి మల్టీ కలర్ లేస్ బాగుంటుందని వాళ్ళు చెప్పారు. అందుకని వాళ్ళ చాయిస్ ప్రకారం ఈ బ్లౌజ్కి లేస్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు మనం లేస్ వేసేటప్పుడు బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసి పెట్టుకోవాలి. స్టిచ్ చేసేసిన తర్వాత లేస్ అనేది అటాచ్ చేయాలి. ఇప్పుడు ఈ లేస్ని ఇక్కడ ఉక్సులు పట్టి ఉంటుంది కదండి, అక్కడ నుంచి మనం ఫస్ట్ నేను ఇలా హేమింగ్ పట్టి అనేది వేసేసాను లోపల. దీనిపైన ఇది ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ అనేది ఇటువైపుకు రావాలి. ఈ సాదా ఉంది కదా, ఇది అనేది ఈ ఎడ్జ్కు రావాలి. ఈ ఎడ్జ్కు రావాలి అంటే మనం లేస్ని మనకి ఎంత కావాలో అంత అనేది కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎంత యూజ్ అవుతుందో అంతకన్నా ఒక కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి దగ్గర నుంచి మనం లేస్ అటాచ్ చేయడం అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడి నుంచి ఇలా మనం స్టార్టింగ్ చేసేటప్పుడు టర్న్ చేసి ఫస్ట్ ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసి ఎడ్జ్కి మనం కుట్టు వేసేటప్పుడు ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేసాము అంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా నిదానంగా ఇప్పుడు మనం ఇక్కడ కార్నర్ దగ్గర మనం కార్నర్ తిప్పేటప్పుడు కొంచెం కొంచెం మడత అనేది పెట్టాలి. ఇలా ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి ఈ ఫోల్డింగ్ దగ్గర సూది అనేది కిందికి దింపి టర్న్ చేయాలి. ఇలా ఇలా తిప్పేటప్పుడు కొంచెం టర్న్ అనేది చేయాలి. ఇక్కడ కింద కూడా ఈ ఎడ్జ్కి ఉంటుంది కదా, మనకి స్టార్ నెక్కి మూడు మూలలు అనేది వస్తాయి కదా, అక్కడ ఫస్ట్ మూల దగ్గర, ఇక్కడ సెకండ్ మూల దగ్గర కూడా మనం కొంచెం క్లాత్ ఇది లేస్ని అనేది కొంచెం మడత పెట్టి ఇలా ఇలా టర్న్ చేసి, ఇప్పుడు ఇది మూడో కార్నర్ ఉంది కదా, ఈ థర్డ్ కార్నర్ దగ్గర కూడా కొంచెం మనం టర్న్ అనేది చేసుకోవాలి. కొంచెం మడత పెట్టి కుట్టు అనేది ఎడ్జ్కి రావాలి చూడండి. కొన్ని కొన్ని బ్లౌజులకి లేసులు అనేవి చాలా బాగా అనిపిస్తాయి. కొన్ని కొన్ని బ్లౌజులకేమో పైపింగ్సే బాగుంటాయి. తిన బ్లౌజులు వచ్చేసి 3 బ్లౌజెస్ కుట్టానండి. 3 బ్లౌజుల్లో 2 దానిలకు మాత్రం ఒకదానికేమో ఒక హాఫ్ ఇంచ్ మ్యాన్ పైపింగ్ వేశాను, ఒకదానికేమో థ్రెడ్ పైపింగ్ వేశాను. ఈ బ్లౌజ్కేమో లేస్ అనేది వేయించుకుంటున్నారు వీళ్ళు.
ఇలా లేస్ అనేది ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇటు సైడ్ ఇంకొక కుట్టు అనేది వేయాలి. అది ఇటు అటు సైడ్ కుట్టు వేయలేదు అంటే ఇక్కడ మనం వేసుకున్నప్పుడు ఇలా లేసుకొని ఉంటుంది. అందుకని ఈ ఎడ్జ్ కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనకి స్టార్ నెక్ కనిపిస్తుంది కదా, ఈ స్టార్ దగ్గర ఇక్కడ మూలల దగ్గర కూడా మనం ఎడ్జ్కి కుట్టు అనేది ఎడ్జ్ అనేది రావాలి. ఇలా ఎడ్జ్కి వచ్చింది అంటేనే మనం వేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది అది లేసే ఇలా లేసుకొని ఉండదు. నిదానంగా ఈ ఎడ్జ్ నుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా ఈ కార్నర్ దగ్గర సూది అనేది కిందికి దింపి ఇలా టర్న్ చేసి మళ్ళీ ఒక కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. ఇలా తిప్పడం వలన మనకి మూలలు అనేవి కరెక్ట్గా కూర్చుంటాయి. ఇలా ఇక్కడ దిగేటప్పుడు మనం రఫ్ కంపల్సరీ చేయాలి, లేదంటే మనం ఒకసారి రెండు సార్లు.